గణనాయక.
గత ప్రభుత్వంలో రైతులని నిర్లక్ష్యం చేశారు, రైతుల్ని అవమానపరిచారు, రైతులకు తీరని అన్యాయం జరిగింది. ముఖ్యంగా నల్లబర్లి ఇట్లా వేసేటువంటి రైతుల్ని అగ్రిమెంట్ లేకుండా కూడా మరి ఐటీసీ లాంటి కంపెనీలతో అగ్రిమెంట్ లేకుండా కూడా వేసే కొంతమంది రైతులు తెల్లబర్లి కావచ్చు, అంటే అలాంటి వాళ్ళు భవిష్యత్తులో వేయొద్దు, నష్టపోవద్దని రైతుల్ని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అంటే ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో నల్లబర్లి కూడా చంద్రబాబు గారు సహకారంతో ఈరోజు నష్టాన్ని భర్తీ చేయడం జరిగింది ఈ సంవత్సరం. కానీ భవిష్యత్తులో మాత్రం వేయొద్దని ప్రభుత్వం కూడా కోరింది, ముఖ్యమంత్రి గారు కోరారు. ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. భవిష్యత్తులో నల్లబర్లి కొనే పరిస్థితి లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోవడం కోసం ఈరోజు నల్లబర్లి కొన్నారు. ఈసారి వైట్ బర్లి వేసినా ఏదేసినా సరే కంపెనీలతోటి ప్రాపర్ అగ్రిమెంట్ లేకుండా ఒక్క రైతు కూడా వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క రైతు కూడా నష్టపోకూడదని నేను కోరుతున్నా. అట్లా ఎంతకాలమని వరి పండిస్తామని చెప్పేసి కొంతమంది ఆదర్శ రైతులు ముందుకొచ్చి పండ్ల తోటలు వేస్తున్నారు. ఈరోజు పండ్ల తోటలకి ఎకరానికి లక్ష ముప్పై ఐదు వేలు మూడు సార్లుగా వాళ్ళకి మొక్కలు కొనుక్కోవడం దగ్గర నుండి ఎరువులేసి మొక్క పండ్ల మొక్కలు పెంచడానికి ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున సహకారం ఇస్తున్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా పెద్ద ఎత్తున పండ్ల తోటల పెంపకానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఈ అవకాశాన్ని రైతాంగం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఈరోజు వరి పండించిన రైతులకి సరైన గిట్టుబాటు ధర లోట్ల దొరకట్లేదు. ప్రభుత్వం మీద కూడా మళ్ళీ పండిన ధాన్యాన్ని కొనటానికి ఒక పక్క ప్రభుత్వం మీద భారం పెరుగుతూ ఉంది. ఆదాయం తక్కువ, పని ఎక్కువ. కానీ ఈరోజు పండ్ల తోటల్లో సంవత్సరానికి ఎకరానికి లక్ష రూపాయల నుండి రెండు లక్షల ఆదాయం తీస్తూ ఉన్నారు రాయలసీమ రైతులు.
ఈరోజు పల్నాడులో మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. పల్నాడు జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో, అలాగే మెరకైనటువంటి ఈరోజు మేగాన్ని పండిస్తున్నటువంటి మెరక ప్రాంతాల్లో కూడా వాటిని ఈరోజు మనం పండ్ల తోటలుగా మార్చుకుంటే ఈరోజు మనం లక్షలు సంప ప్రతి రైతు ఎకరానికి లక్షలు సంపాదించేటువంటి మార్గం ఈరోజు మన చేతిలో ఉంది. మరొక పక్క ప్రభుత్వం నుండి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు మూడు సంవత్సరాలు మొక్కలు పెంచడానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందుతూ ఉంది. మొక్కలు కొనుక్కునే దగ్గర మొక్కలు కొనడానికి డబ్బులు ఇస్తున్నారు, ఎరువులు వేసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు, గుంతలు తీయడానికి డబ్బులు ఇస్తున్నారు, హార్టికల్చర్ పండియడానికి. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకొని పండ్ల తోటలు విపరీతంగా వేసుకుంటే భవిష్యత్తు అంతా పండ్ల తోటలు వేసే రైతులదే రాజు రారాజుగా కాబోతున్నాడు పండ్ల తోటలు వేసే రైతు. మన రాష్ట్ర తలసరి ఆదాయం పెంచాలనేది ఈరోజు ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి లాభసాటి వ్యవసాయం చేయాలి. లాభసాటి వ్యవసాయం కోసం లక్షల ఆర్జించడం కోసం, సంపాదించడం కోసం ఈరోజు పండ్ల తోటలు వేయాల్సిందిగా నేను కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే వరి వలన ఆదాయం తక్కువ ఉందని రైతులు వాపోతున్నారు, బాధపడుతున్నారు, నిజమే. అందుకే మనం కూడా ఇప్పుడు మొక్కజొన్న ఉంది, ఆదాయం ఎక్కువ వరి పంటతో పోలిస్తే, పండ్ల తోటలు వేస్తే ఇంకా దానికంటే ఎక్కువ ఆదాయం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా లాభాలు ఇచ్చేటువంటి పంటల్ని వేయాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చెప్తున్నారు, మొక్కజొన్న పండ్ల తోటలో చాలా ఆదాయం బాగా వస్తుందని చెప్తున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్స్ సూచించిన విధంగా, హార్టికల్చర్ ఆఫీసర్స్ చెప్పిన విధంగా మరి చక్కగా మంచి దిగుబడులు సాధించి మంచి మంచి వెరైటీ కూడా వేసి గొప్ప లాభాలు సాధించాలని నా కోరిక. పల్నాడు జిల్లా రైతాంగం మంచి లాభాలు సాధించాలని మా కోరిక. అసలు రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా ముందుండాలని మేము ఆకాంక్షిస్తున్నాం. ఆ దిశగా మా అగ్రికల్చర్ ఆఫీసర్స్, హార్టికల్చర్ ఆఫీసర్లు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం ఇది రైతులకి చాలా ప్రయోజనకరమైంది. మొదటి రెండు సంవత్సరాలు కొంచెం దిగుబడి తగ్గినా మూడో సంవత్సరం నుండి ఎరువులు తక్కువ, ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ, దిగుబడి ఎక్కువ. మొదటి రెండేళ్ళు కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ ఆ తర్వాత నెక్స్ట్ వరుసగా తక్కువ పెట్టుబడితోటి క్రిమి సంహారక మందులు వాడకుండా మరి న్యాచురల్ ఫార్మింగ్ తోటి చాలా మంచి లాభాలు సాధిస్తున్నారు రైతులు. ఈరోజు ఆరోగ్యానికి ఆర్గానిక్ పంటలు ఇష్టపడుతున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆర్గానిక్ పంటలు పండించాలని ఈరోజు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది రైతుల్ని. ఆ దిశగా రైతులు కూడా ముందుకెళ్ళాలని, విజయం సాధించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈరోజు నీరు జీవాధారం, ప్రాణాధారం. అందుకని ఈరోజు నీరుని ప్రాపర్గా ఇటు నీటి సంఘాలు, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ శాంతయ్య గారు, కాంతారావు, పులుకూరి కాంతారావు గారు, అలాగే మిగిలిన నీటి సంఘం డీసీలు, నీటి సంఘం సభ్యులందరూ కలిసి, అధికారులు కలిసి నీరుని ప్రాపర్గా ఉపయోగించి చివరి భూములు కూడా నీళ్లు అందే విధంగా, మంచి దిగుబడులు సాధించే విధంగా అందరూ కూడా టీం వర్క్ చేస్తున్నారు. వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చక్కగా రైతులు నంబర్ వన్ ఆదాయాన్ని సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలు ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అంటే టీఎంసీకి క్యూసెక్కులకి తేడా తెలియని మంత్రులు, తెలియని వాళ్ళకి మంత్రులు ఇచ్చారు. అక్కడ ముఖ్యమంత్రి బాధ్యతగా వ్యవహరించలేదు, మంత్రులు అంతకంటే బాధ్యతగా వ్యవహరించలేదు. సబ్జెక్టు మీద అవగాహన లేని వాళ్ళకి మంత్రులు ఇచ్చారు గతంలో. అంటే రైతుల మీద ఇంట్రెస్ట్ లేక రైతులు గాలికి వదిలేశారు. ప్రాజెక్టులన్నీ గాలికి వదిలేసి ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. వెలిగొండ ప్రాజెక్ట్ కానీ, హంద్రీ నీవా ప్రాజెక్ట్ కానీ, ఏ ప్రాజెక్టు పూర్తి చేయలేదు గత ప్రభుత్వం. మరి పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారు డెబ్బై రెండు శాతం శరవేగంతో పూర్తి చేస్తే ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు రెండు శాతాన్ని కూడా పూర్తి చేయలేకపోయారంటే ఇంకేంటి, వాళ్ళకి రైతుల మీద ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది? రైతులకు తీరని ద్రోహం చేశారు ఐదేళ్ళు ఒక ప్రాజెక్ట్ పూర్తి చేయకుండా గత ప్రభుత్వం. ఈరోజు ప్రతి ప్రాజెక్టు పూర్తి చేసే దిశగా ఒక పోలవరం దగ్గర నుండి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయాలని అటు ముఖ్యమంత్రి గారు, మంత్రి రామానాయుడు గారు ఎప్పటికప్పుడు రివ్యూలు పెడుతూ ప్రతి ప్రాజెక్టు పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, రైతులకి కొండంత అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.